వ్యూహాత్మకంగా జమిలీ ఎలక్షన్స్ తీసుకొచ్చిండ్రు. ఇది ప్రాంతీయ పార్టీల అస్తిత్వాన్ని కొలాప్స్ చేసేది. తర్వాత తన రాజకీయ మిత్రులను తమ స్వార్థం కొరకు ఎట్లా వినియోగించుకుంటారో మీరు మహారాష్ట్రలో చూసిండ్రు. షిండే అని ఒక మైనర్ పార్ట్నర్ను తీసుకొచ్చి ఏం చేసిండ్రు, ముఖ్యమంత్రిని చేసిండ్రు వాళ్ళ అధికారం కొరకు. అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ ఫడ్నవీస్ని చేసిండ్రు. అదే దాన్ని నేను మొన్న సంక్రాంతికి నేను ఆంధ్ర పోయినప్పుడు చాలామంది మిత్రులు అటు ఇరిటేషన్స్ మొదలైనవి కూటమిలో.
ఇది ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమిలో.
ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, లోకేష్ గారు డిప్యూటీ సీఎం కావాలని ఒక డిమాండ్ వస్తుంది. 10 సంవత్సరాల నుంచి మేము పవన్ కళ్యాణ్ గారిని మేము సీఎంగా చూడాలని ఒక డిమాండ్ వస్తుంది. ఈ రెండు డిమాండ్ల వెనుక ఉన్న రాజకీయ కారణాలు ఏంటి అని అంటే ఆధిపత్య పోరు కొరకు ప్రయత్నం జరుగుతుంది. ఒకళ్ళు 21 సీట్లతో ఉండని, ఇంకొకరు మిగతా సీట్లతో ఉండని ఈ చర్చ జరుగుతుంది. ఎందుకు బీజేపీ తన వ్యూహాన్ని పన్ని స్లోగా సనాతన ధర్మ పేరు మీద మనోని పవన్ కళ్యాణ్ని కొంచెం మూవ్ చేసింది. చేసి అరే నీకు ఇంత క్రేజ్ ఉంది, నువ్వు సీఎం స్థాయి కదా అని Chandrababu గారిని ఇరిటేట్ చేసే చర్చ జరుగుతుంది మనం బయట నుంచి చూస్తే. కింద మీరు ఆ బరులు కూడా విడిపోయినాయి.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ అవుతున్నారంటే వెనకాల బీజేపీ ఎత్తుగడ కనిపిస్తుందా?
డెఫినెట్గా రేపు బీజేపీ అధ్యక్షుడైనా మీరేం ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఇది పవన్ కళ్యాణ్.
ఎందుకు పవన్ కళ్యాణ్ నేపథ్యం ఏంది మనకున్న సమాచారం అంటే, నేను వ్యక్తిగతంగా ఎప్పుడు పవన్ కళ్యాణ్ నేను కలవలేదు, కానీ గద్దరన్నతో కొంత అటాచ్మెంట్ ఉన్నది.
సాన్నిహిత్యం.
సరే వారు కలిసిపోయినాకనే నేను పోయినా అని చెప్పిండు గద్దరన్న కూడా. జాన్ రెడ్డి గారిని వారిని కలిసినాక తర్వాత నేను కలిసిన ఆ టైంలో ఇప్పుడే పవన్ వచ్చిపోయిండు అని చెప్పి అంతకుముందు వాళ్ళ నేపథ్యం చెప్పిండు. ఏంటి చెగువేరా ఆలోచనల నుంచి వాళ్ళు స్లోగా సనాతన ధర్మం వైపు వచ్చిండు.
అవును అవును.
సరే సనాతన ధర్మం మీద అందరికి ఉండే అభిప్రాయాలు వేరు, బడుగులకు ఉండే అభిప్రాయాలు వేరు. సనాతన ధర్మంలోనే సతి ఉంది అంటే భర్త చచ్చిపోగానే భార్య ఆ చితిమంటలు వేసేయాలి. ఒకవేళ చిన్నప్పుడు పెళ్లి చేస్తే అలా భర్త చనిపోయిండు అనుకోండి, అదే వైధవ్యంతో ఉండాలి, ఇంకో పెళ్లి చేసుకోవద్దు, మహిళా వివక్షత ఉంటుంది. తర్వాత దేవదాసి, ఇప్పుడు ఈ 2 గ్లాసుల అంటరానితనం, ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఉన్నాయి. మనోడు సనాతన ధర్మ జోలికి వస్తే నేను ఊరుకోలేను అని అంటుంటే నాకు కొంచెం అప్పుడప్పుడు నవ్వు వచ్చేది ఏంటంటే సనాతన ధర్మంలో ఏముందని. కానీ పురాతన ధర్మ, సనాతన ధర్మ ఏ ధర్మ అయినా ఆధునిక ధర్మ హిందూ ధర్మ, ఆధునిక భారతదేశ ధర్మ రాజ్యాంగం. అంటే సనాతన ధర్మలో హిందూ ధర్మం కూడా లేదు ముందు. ఎప్పుడు 11వ శతాబ్దం తర్వాత సింధు లోయ నాగరికత పరిణామాలు ఇవన్నీ వచ్చినాయి. సరే చరిత్ర మిత్రుడు చదువుకుంటాడు, లేకపోతే నాగబాబు గారు చదివైనా పెడతారని అనుకుంటా. అది వచ్చింది ఎందుకు అని అంటే చెగువేరా నుంచి సనాతనకు వచ్చిన ఉద్దేశం ఏంటంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కంట్రోల్కి మనోడు వెళ్ళిపోయింది అనేది అర్థమవుతుంది. సో న్యాచురల్గానే వాళ్ళు చేయకుండా పవన్ కళ్యాణ్ పావుగా వాడుకుంటారు, బీజేపీ నేరుగా ఉండదు.
అందుకని ఇవాళ చిరంజీవితో కూడా కొంచెం దగ్గరగా మోదీ కలవటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఎస్, కిషన్ రెడ్డి గారి ఇంట్లో సంక్రాంతికి చిరంజీవి గారిని పిలవడంతో పాటు ఆయన Congress పార్టీ నాయకుడు, ఇప్పటికీ డెలిగేట్గా ఉన్నాడు, ఆయన మాజీ మంత్రి.
అవును.
సో మోదీ గారు ప్రధానమంత్రి హోదాలో సంక్రాంతికి పిలవడం ఒక ఎత్తు, పవన్ కళ్యాణ్ గారి సోదరునిగా ఆయన ఒక రకంగా గైడ్, మెంటార్ అనుకోవచ్చు కదా చిరంజీవి గారిని. సో ఆ క్రమంలో తన తమ్ముడు ప్రమాణ స్వీకారోత్సవానికి అతిథిగా కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ దాన్ని స్లోగా వాళ్ళు మొన్న టీజీ వెంకటేష్ గారి ఏమంటారు, మేము అట్లేం చేయలేదని చెప్పడం వెనుక కూడా ఒక వ్యూహం ఉంది.
కామెంట్స్.
అంటే క్రమేపీ బీజేపీ వైపు గుంజుకునే ప్రయత్నం జరుగుతుంది. ఆయన ఏం తేలలేదు, ఆయన నేను మూవీసే అంటున్నాడు చిరంజీవి గారు. సరే, సందర్భం వచ్చినప్పుడు
కానీ స్పెక్యులేషన్స్ చాలా వస్తున్నాయి, ఉపరాష్ట్రపతి అంటున్నారు, క్యాబినెట్ అంటున్నారు.
అంటారు, మంత్రి అంటుండ్రు, ఏదేదో తీసుకో, రాజ్యసభలు ఉంటాయి వాళ్ళకి కాబట్టి సౌత్లో బలపడే ఎత్తుగడ. ఇప్పుడు సౌత్లో అన్నామలైతోని ఒక సెన్సేషన్స్ చేయించడం, ఆ కొరడాతో కొట్టించుకోవడము. ఇప్పుడు కర్ణాటక అంటే వాళ్ళ పార్టీ అధికారంలో కూడా ఉండి ఇప్పుడు ఓడిపోయింది. తర్వాత అక్కడ సూర్యతో ప్రకాష్ రాజ్ కాంట్రా ఇదంతా కూడా మనం చూస్తున్నాం. సురేష్ గోపి అని మా హీరో ఉండే, మనకు డబ్బింగ్ సినిమాలు చూస్తే, ఆయన ఇప్పుడు ఒక ఎంపీ గెలిస్తే ఆయన మంత్రిని చేసిండు. సో సౌత్లో బలపడడానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో కలిసి లబ్ధి పొందిండ్రు. కానీ వాళ్ళ అధికారంలోకి రావాలి. ఇప్పుడు తెలంగాణలో బీజేపీ, బీఆర్ఎస్ రహస్య ఒప్పందంతో ఉన్నారు.